ఇప్పటికే ఏపీకి కర్ణాటకకి మధ్య ఒక తెలియని వారైతే నడుస్తుంది. ఏంటి? IT దిగ్గజ కంపెనీలు అక్కడ ఉండలేకపోతున్నాయి. అక్కడ ఉండలేకపోతున్న కంపెనీలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆహ్వానాలు పంపిస్తోంది, మా రాష్ట్రానికి రండి, మేము ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పిస్తామనేది. అలాగే కర్ణాటక కూడా అక్కడ సరైన రోడ్లు లేకపోవడం, అక్కడ ఉండలేకపోవడం, IT దిగ్గజ కంపెనీలు ఆ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవాలి అనుకోవడం. ఇటువంటి నేపథ్యంలో తాజాగా కర్ణాటకలో చోటు చేసుకున్న అంశం, అనేక అంశాలతో రాష్ట్ర ప్రభుత్వంతో IT దిగ్గజాలైన ఇన్ఫోసిస్ నారాయణమూర్తి, అలాగే బయోకాన్ పారిశ్రామికవేత్తలు మోహన్ దాస్ రాజేష్లతో సర్కారు ఒక గొడవకైతే దిగింది అనే ఒక ప్రచారం. అంటే రాష్ట్రంలో పరిస్థితి చేజారుతుంది, రహదారుల సమస్య మరింత ఇబ్బందిగా మారుతుంది అనేది కర్ణాటకలో అందరికీ తెలిసిన అంశమే. ఈ నేపథ్యంలోనే ఆఫీసులు కూడా మార్చేస్తున్నారు. సోషల్ మీడియాలో కాస్తంత యాక్టివ్గా ఉండేవాళ్ళు ఈ విషయాన్ని బాగా హైలైట్ చేస్తున్నారు. ముఖ్యంగా బయోకాన్ అధిపతి కిరణ్ మజుందార్ షా చేసిన వ్యాఖ్యలు, విదేశీయులు చేసిన కామెంట్లను కోట్ చేసి ఆయన కోట్ చేసిన తీరు మరింత సర్కార్నైతే ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఈ పరిణామాలతో స్థానిక ప్రతిపక్షంగా ఉన్న బీజేపీ నాయకులు కూడా మనకు రావాల్సిన పెట్టుబడులు పొరుగు రాష్ట్రాలకు పోతున్నాయని వ్యాఖ్యానించారు. దీంతో కర్ణాటక వివాదాలు అయితే తారాస్థాయికి చేరినాయి. ఇదే నేపథ్యంలో ఇన్ఫోసిస్ నారాయణమూర్తి కుటుంబానికి, సీఎం సిద్ధరామయ్య కుటుంబానికి మధ్య మరో వివాదం తెర మీదకి వచ్చింది. రాష్ట్రంలో మరోసారి నిర్వహిస్తున్న కులగణనలో తాను పాల్గొనబోను అంటూ నారాయణమూర్తి కుటుంబం ప్రకటించింది. ఈ నేపథ్యంలో సిద్ధరామయ్య ఆయన ఏమన్నా రాజ్యాంగం ఏమన్నా రాశారా, ప్రత్యేక రాజ్యాంగం ఆయన కుటుంబానికి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద కూడా ఒక చర్చ, ఒక రచ్చ అయితే జరిగింది. ఈ వీటన్నిటి నేపథ్యంలో కర్ణాటక నుంచి బయటికి వెళ్ళిపోయేందుకు సిద్ధమవుతున్న కొన్ని కంపెనీలు, అలాగే అక్కడే ఉండి విస్తరణ విషయంలో పునరాలోచన చేస్తున్న సంస్థల్ని ఏపీలోని కూటమి సర్కారు నిశితంగా గమనిస్తోంది. వారు ఏమాత్రం అంగీకారం తెలిపినా ఓకే అన్నా సరే ఏపీకి వచ్చేయమని చెప్తున్నాయి. వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ కల్పిస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా పెట్టుబడులు ఆహ్వాన కమిటీని ఏర్పాటు చేసి రాష్ట్రానికి వచ్చే వారికి రెడ్ కార్పెట్ వేయాలని కూడా నిర్ణయించుకుంది. ఈ పరిణామాలతో కర్ణాటక ప్రభుత్వం ఒక రకంగా వణికిపోతోంది అనేది పైకి మాత్రం గంభీరంగా ఉన్న కొత్త వివాదాలకైతే తెరతీస్తున్న నేపథ్యంలో దానికి తోడు ఇదొక వివాదం. అంటే ఇక్కడ కూటమి సిద్ధమవుతోంది వాళ్ళని ఆహ్వానించడానికి, అక్కడ ప్రభుత్వంలో వాళ్ళకి వచ్చిన ఇబ్బందులు కర్ణాటక ప్రభుత్వం అలాగని చెప్పి వాళ్ళకి సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చినా సరే అక్కడ వాళ్ళు ఉండలేకపోతున్న పరిస్థితి. ఒక రకంగా కర్ణాటకలో నడుస్తున్న ఆ వార్కి త్వరగా ఒక ముగింపు పడకపోతే దాన్ని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ కాదు ఏ రాష్ట్రమైనా వాళ్ళని స్వాగతిస్తుంది, వాళ్ళకి అవకాశాలు ఇస్తుంది. కాకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ఇప్పుడు పెట్టుబడులను ఆహ్వానిస్తుంది. అలాగే ఐటీలో ఒక అడుగు ముందుకు వేయాలి అనుకుంటున్న నేపథ్యంలో ఖచ్చితంగా అది ఏపీ క్యాష్ చేసుకోవాలి, వరంగా మార్చుకోవాలి అనే ప్రయత్నాల్లో ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది కూడా వేచి చూడాల్సిన అంశం.